మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 75వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా మరి ఈరోజు యువతకందరూ కూడా డిఎస్సి రిలీజ్ చేశారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా ఇప్పుడే కాదు, డిఎస్సి అన్నది ప్రవేశపెట్టింది కూడా మన గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. మరి ఇలాగ ఎన్నో డిఎస్సీలు ఇంకా ఇవ్వాలని, అలాగే రాజధాని కడుతున్నారంటే ఈయన ఒక కారోజనుడు. ఎందుకంటే ఎక్కడ రాజధాని కట్టిన వాళ్ళు ఎవరు లేరు, ఈయనకే ఆ గౌరవం దక్కింది. ప్రపంచ దేశాల్లోనూ కూడా రాజధాని కట్టిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఈయన రాజధాని ప్రపంచ దేశంలో అరుదైనటువంటి రాజధాని కట్టినటువంటి మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇంకా కూడా ఇంకొక 100 సంవత్సరాలు మా ఆయుష్ కూడా చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలని, మన రాష్ట్రాన్ని తెలుగు వారిని అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని, ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అందరూ కూడా బాగుండాలని పరమాత్మ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా లభిస్తారు. అంటే ప్రాంతీయ పార్టీలో నాయకుడు అయిపోయాడు తప్ప జాతీయ పార్టీలో ఉండి ఈవేళ దేశానికి ప్రధానమంత్రి స్థాయి ఆలోచనలు అందజేయగలిగేటువంటి గొప్ప నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఆ రోజు 95, 96లో ముఖ్యమంత్రిగా ప్రారంభించి అనేక కార్యక్రమాలు, జన్మభూమి కానీ, ప్రజల వద్ద పాలన కానీ, తర్వాత ఈరోజు కొత్తగా ప్రవేశపెట్టిన P4 విధానం కానీ, ఇవన్నీ కూడా నూతన ఆవిష్కరణలు. అప్పటి వరకు ఆలోచించేటువంటి సాంప్రదాయంగా ఆలోచించేటువంటి ముఖ్యమంత్రుల స్థాయి కన్నా గౌరవ చంద్రబాబు నాయుడు గారు 4 అడుగులు ముందుంటారు. పూర్వం ఒక సామెత ఉండేది, పశ్చిమ బెంగాల్ ప్రజలు ఈ రోజు ఏం ఆలోచిస్తున్నారో దేశం అది ఆలోచిస్తుంది, తర్వాత రోజు ఆలోచిస్తారు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు 25-30 సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా ఉంటుందో ఊహించి దానికి తగిన ప్రణాళిక ప్రాతిపదిక వేసేటువంటి గొప్ప నాయకుడు. ఇవాళ P4 అనేది కూడా నూతన ఆవిష్కరణలు చేసి సుమారు 20 లక్షల పేద కుటుంబాలని సముచితమైనటువంటి స్థాయికి తీసుకురానందుకు ఒక ప్రాతిపదిక ఏర్పాటు చేయడం కానీ, అప్పుడు ఐటీని డెవలప్ చేసినట్టు ఈరోజు ఏఐని డెవలప్ చేసి దేశ ప్రజలకి అలాగే ప్రపంచ ప్రజలకి ఒక రకమైనటువంటి మార్గనిర్దేశకులు చేసేవాళ్ళు ఇతను ఒక్కడు. ఆ రోజు బిల్ గేట్స్తో సమావేశం కానీ, బిల్ క్లింటన్తో సమావేశం కానీ, ఈవేళ ఉన్నటువంటి జాతీయ నాయకులతో కానీ, ఆ రోజు వాజ్పేయి లాంటి నాయకులతో పనిచేశారు, విపి సింగ్ లాంటి నాయకులతో పనిచేశారు, ఎల్కే అద్వానీ లాంటి నాయకులతో పనిచేశారు. ఇవాళ నరేంద్ర మోడీ, నితిన్ గడ్కరీ, అమిత్ షా లాంటి నాయకులు, అంటే తమ సమకాలీన రాజకీయ నాయకుల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి నాయకుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉండడం మా అందరికీ కూడా గర్వకారణం. అటువంటి నాయకుడు పార్టీలో మేము కార్యకర్తలుగా పనిచేసేటువంటి అదృష్టం కూడా ఒక రకంగా మాకు చేస్తుంది.
భావితరాల్లో మేము ముఖ్యమంత్రిగా ఇది చేసాడని చెప్పనందుకు అనేక దృష్టాంతాలు ఉన్నాయి. ఆవేళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, హైటెక్ సిటీ కానీ, లేకపోతే మన ఎంఎంటీఎస్ కానీ, మెట్రో రైలు కానీ, ఇవన్నీ కూడా వచ్చే ఈవేళ మనకు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి పోలవరం గత 5 సంవత్సరాలు మనం చూసాం. దుర్మార్గుడికి పరిపాలన అప్పచెప్తే రాష్ట్రాన్ని ఎలా అధోగతి పాలు చేశాడో మనం చూసాం. ఆ స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళాలి. ఒక పక్క రాజధాని నిర్మాణం చేస్తూ, ఇంకో పక్క పోలవరాన్ని నిర్మాణం చేసి గ్రామ స్థాయిలో కూడా మౌలిక సౌకర్యాల కల్పనకి ఏ రకంగా అభివృద్ధి చేయాలో ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు వాళ్ళ గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఇందాక మన పార్టీ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా మా అందరి ఆయుష్ కూడా అతను పోసుకొని ఈ రాష్ట్రానికి ఇంకా భవిష్యత్తులో మంచి సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.